ఎలా ఉన్నావు నువ్వు? నేను చాలా బాగున్నాను. నువ్వెలా ఉన్నావు?
నాకు చాలా బాధలున్నాయి. నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు.
సరే, నేను నీకు ఒక విషయం చెప్పాలి. నిన్ను ఒక వ్యక్తికి పరిచయం చేస్తాను. ఆయనకి చెప్పుకుంటే నీకున్న ప్రతి బాధ కూడా తొలగించబడుతుంది.
అవునా? ఎవరా వ్యక్తి? నాకు పరిచయం చేస్తావా? నా సమస్యలన్నీ తీరిపోతాయా? చెప్పు.
నీ ప్రతి సమస్య తీర్చబడుద్ది. ఎవరో కాదు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీకున్న ప్రతి శోధన, కష్టం అంతా కూడా తీర్చబడుద్ది.
అవునా? అలా అయితే ఆ వ్యక్తి నాకు కూడా కావాలి. నాకు పరిచయం చెయ్యు.
తప్పకుండా జెసికా. ఆయన సన్నిధిలో మనం ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకుంటే తప్పకుండా ఆయన నీతో మాట్లాడతాడు, నీకు సహాయం చేస్తాడు.
అయితే నాకు ప్రార్థన ఎలా చేయాలో నాకు నేర్పిస్తావా? నాకు రాదు కదా.
అలాగే నాతో కలిసి రేపు చర్చికి వస్తే ఇద్దరం కలిసి మోకరించి ప్రార్థన చేద్దాము. తప్పకుండా యేసు నీ ప్రార్థన విని నీకు జవాబిస్తాడు. సరేనా? రేపు చర్చికి రా. ఇదే టైంకి ఇక్కడికి వస్తే ఇద్దరం కలిసి వెళ్దాం.
సరే ఆర్వి, రేపు కలుద్దాము. బాయ్.
జెసికా, వందనాలు. God bless you. రేపు చర్చిలో కలుద్దాం.